పుష్ప రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. గత రెండు రోజులుగా పుష్పకు సంబంధించి ఒక సంచలనంగా మారిపోయింది ఏంటంటే మెగా ఫ్యామిలీ పుష్పతో అల్లు అర్జున్తో లేదు. సో కాబట్టి అల్లుఅర్జున్ మెగా ఫ్యామిలీని విభేదిస్తున్నాడు. సో కాబట్టి దాని ద్వారా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా విడిపోయారు. మెగా ఫ్యాన్స్కు అల్లు అర్జున్ ఫ్యాన్స్కు సంబంధం లేదు, అది ఇదని తెగ్గ న్యూస్ ఛానల్లో కావచ్చు, అదేవిధంగా ఏదైతే సోషల్ మీడియా ద్వారా కావచ్చు చాలా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. కానీ గతంలో కూడా చ ఏదైతే చిరంజీవి కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి ప్రతిసారి తనంటే నాకు ఇష్టం, తనంటే నాకు ఇష్టం, తను లేనిదే నేను లేను అని చెప్పడానికి అవసరం లేదు. సో కాబట్టి మాలో మేము చాలా మంచిగా ఉన్నాం, బాగున్నాం, ఎలాంటి ఇబ్బంది లేదు అనేది కూడా ఓపెన్గా అల్లు అర్జున్ మా ఇంటి బిడ్డ, ఎలాంటి ప్రాబ్లం దాంట్లో సందేహం లేదు, ఏ ఒక్కరు కూడా ఏకవచనంతో మాట్లాడొద్దని కూడా కొంత కొన్నిసార్లు కొన్ని ఇంటర్వ్యూలు కూడా ఆయన చెప్పడం జరిగింది. సో కాబట్టి ఈ మధ్యకాలంలో జరుగుతున్న కొన్ని సిచ్యువేషన్లు బట్టి గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఒక వ్యక్తి పోటీ చేస్తుంటే ఆ వ్యక్తి కోసం తను వెళ్ళి అల్లు అర్జున్ వెళ్ళి ప్రచారం చేశాడు కనుక గత ఎన్నికల్లో. సో కాబట్టి మెగా ఫ్యామిలీకి దూరం అయిపోయాడు. వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక వ్యక్తి రాజకీయాలు ఉంటే తన కోసం వెళ్ళకుండా వాళ్ళ కోసం వెళ్ళాడని చెప్పడం జరిగింది. సో కాబట్టి దాని గురించి కూడా ఒక కన్ఫ్యూజ్ లేకుండా అల్లు అర్జున్ కూడా స్పందించి దాని గురించి కూడా చెప్పడం జరిగింది ఓపెన్గా. సో కాబట్టి నేను ఏదైతే నా మనిషి కోసం వెళ్ళాను కనుక కాబట్టి ఆ పార్టీ కోసం వెళ్ళలేదు, నా స్నేహితుని కోసం మాత్రమే నేను వెళ్ళాను. సో కాబట్టి అతని కోసం వెళ్ళాను కాబట్టి వీళ్ళు వద్దని కాదు, వాళ్ళు కాదని కాదు, సో దీన్ని తప్పుగా తీర్చుకోవద్దని కూడా అనేక సార్లు ఆయన చెప్పడం జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించి ఓవరాల్గా చాలా గట్టిగా ఈ మధ్యకాలంలో జరిగిన అనేక ఏదైతే ప్రీజ్లీ ఫ్రీ రిలీజ్ సంబంధించి అనేక చోట్ల జరిగే, అనేక రాష్ట్రాల్లో జరిగే, అక్కడికి ఎక్కడ కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించి మెగా బ్రదర్స్ కూడా ఏ ఒక్కరు కూడా ఇన్వాల్వ్ కాకపోవడం కాకపోవడం మెగా హీరోలు కూడా ఏ ఒక్కరు కూడా ఇన్వాల్వ్ కాకపోవడం అనేది కూడా ఒక పెద్ద చర్చగా మారిపోయింది. అదే కూడా ప్రజల్లో కూడా చాలా గట్టిగా నమ్మశకంగా ఉంది. అంటే ఇక్కడ అల్లు అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఏదో వైరం ఉంది. సో కాబట్టి ఈ వైరం ద్వారా ఏదో పెద్ద ఎత్తున జరగబోతుంది, అందుకోసమే మెగా ఫ్యాన్స్ కూడా తను వ్యతిరేకిస్తున్నారు, తనను విభేదిస్తున్నారు అని కూడా చెప్పిస్తున్నారు. సో కాబట్టి గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ నుంచి దూరం ఉన్నా కూడా అప్పుడు అల్లు అర్జున్ దగ్గర ఉండి అల్లు అర్జున్ మెగాస్టార్ కోసం పోరాడిన వ్యక్తి. సో కాబట్టి అలాంటి వ్యక్తి మెగా ఫ్యామిలీని విభేదించాడని ఎలా చెప్పుకోవాలి? సో అలాంటిది ఏమీ లేదు ఇక్కడ. అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అది ఇదని ఓవరాల్గా చాలామంది పెద్ద ఎత్తున చెప్పారు. ఇది కాదు, ఇద్దరు ఒకటే, మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ ఒకటే, అనవసరంగా బయట దీని స్పెషన్స్ క్రియేట్ చేయొద్దని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కొన్ని ట్వీట్లు ఏదైతే నాగబాబు పెడుతున్న ట్వీట్లకు సంబంధించి కూడా ఒకరికించు మాట్లాడారు. సో అతనికి సంబంధించిందే పెట్టాడు, అతని కోసమే ఇది చేశాడు. ఏదైతే నువ్వు రాంగ్ రూట్లో వెళ్తున్నావు, ఈ రాంగ్ రూట్లో వెళ్ళకుండా మంచి దారి ఎంచుకో, ఈ రూట్ నీకు మంచిది కాదని చెప్పాడు కనుక. సో కాబట్టి అది ఎవరికి ఎవరిని ఉద్దేశించి ఆయన పెట్టాడో తెలియదు కానీ కానీ అది డైరెక్ట్గా వచ్చేసి ఆ టైంలో వచ్చేసి అల్లు అర్జున్కే తగిలిందనమాట. అల్లు అర్జున్ కోసమే పెట్టాడని చెప్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గతంలో ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఆ పేరు ఎత్తి వాళ్ళ గురించి మాట్లాడే వ్యక్తి ఇప్పుడు నాగబాబు వచ్చేసి ఏ ఎవరైనా కావచ్చు ట్వంటీ ఫోర్ కాప్లో చాలామంది చాలా పెద్ద ఎత్తున వర్క్ చేస్తారు. సో కాబట్టి వాళ్ళందరి లైఫ్లు దాంతో ముడిపడి ఉంటాయి కాబట్టి ఏ సినిమాను ఎవరు అడ్డుకోకూడదు, ఏ ఒకటి కాదు, అన్నీ సహజంగా మంచిగా ఆడాలి ఆడించాలి, దాని ద్వారా మంచి డబ్బులు అందాలి అని కూడా తను ఓపెన్గా చెప్పడం జరిగింది. సో కాబట్టి అంటే ఓవరాల్గా ఏంటి ఇక్కడ ఇంటర్నల్గా ఇంటర్నల్గా ఆలోచించినట్టయితే కూడా ఏదో ఫ్యాన్స్ కొంతమంది తప్పుదారి పడుతున్నారు. సో కాబట్టి దాన్ని అడ్డుకోకూడదు, దాన్ని అడ్డుకోకుండా కొంచెం అంతా ఫ్రీగా ఉండండి, అలాంటి ఏమీ లేదు అన్నట్టుగానే కొంచెం మాట్లాడినట్టు మాట్లాడినట్టు కనిపించింది. కానీ కానీ ఓవరాల్గా తను నేమ్ పెట్టి ఇలాంటి ఇంత ట్రోల్స్ జరుగుతుంటే ఇంత ఇంత భయంకరంగా బయట చర్చ నడుస్తుంటే వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? సో ఓపెన్గా వచ్చి బయటకు వచ్చి చెప్పచ్చు కదా, మీరు ఇలా చేయొద్దు, మీరు అసలు ఇలా కాదు, అసలు మా ఫ్యామిలీకి దానికి సంబంధం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, మేమందరం కలిసే ఉన్నాము అది ఇది అని నాగబాబు అయినా కూడా బయటకు వచ్చి చెప్పొచ్చు కదా. ఎందుకంటే ఆ ఫ్యామిలీ నుంచి ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా ఫస్ట్ మొట్టమొదటిగా వచ్చే వ్యక్తి నాగబాబు. సో కాబట్టి ఆయన పెట్టిన వీడియో కింద కూడా కామెంట్స్ కూడా మనం చదివినట్టయితే కూడా ఆ కామెంట్స్ కామెంట్స్లో కూడా మనం చూడడం జరిగింది. చాలామంది చాలా పెద్ద ఎత్తున ఏం మాట్లాడారంటే, నాగబాబు గారు మీరు అడ్డుపడొద్దు, మీరు అడ్డుపడొద్దు, వీనికి తగిన శాస్తి చేస్తాము, అసలు ఈ సినిమా ఆడనికుండా చేస్తాము, వీనికి అలా చేస్తాము ఇలా చేస్తాము. సో కాబట్టి ఇది వారు ఒక సైడుకు మెగా మెగా ఫ్యామిలీ అయితే అల్లు ఫ్యామిలీకి సంబంధించింది, ఒక రకంగా వైఎస్ఆర్సీపీకి కూడా అంటుకుంది, వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీ ఓన్ చేసుకుంటుంది. వైఎస్ఆర్సీపీ గతంలో ఆయన ప్రచారం చేశాడు కనుక సో కాబట్టి దాని ద్వారా వాళ్ళు హట్ అయ్యారు కనుక సో కాబట్టి వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అల్లు అర్జున్ను చాలా పెద్ద ఎత్తున ఇష్టపడడం జరిగింది. అదేవిధంగా అనేక మంది హీరోలకు ఎవరైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కావచ్చు, నా అయితే మహేష్ బాబు ఫ్యాన్స్ కావచ్చు, ప్రభాస్ ఫ్యాన్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈయనకు సపోర్ట్గా నిలబడేదానికి కూడా చాలా పెద్ద ఎత్తున కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. సో ఇది ఓవరాల్గా ఇంత కన్ఫ్యూజన్గా లేకుండా కూడా ఏదైనా ఇలాంటివి వచ్చినప్పుడు ఆ ఫ్యామిలీ నుంచి కూడా కొందరు ఎవరైనా బయటకు వచ్చి ఓపెన్గా మాట్లాడితే బాగుంటుంది కదా. ఎందుకు ఇలా సినిమా ఇలా వేల కోట్లు సినిమా నడుస్తుంది, వేల వందల కోట్లు సినిమా మీద ఖర్చు పెట్టారు ప్రొడ్యూసర్లు, అంతా ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పుడు దీన్ని వదిలేయడం ఎందుకు? డెఫినెట్గా ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ గురించి ఆయన నాగబాబు అంతగా మాట్లాడుతున్నప్పుడు డెఫినెట్గా సినిమా ఒకరోజు ముందు రిలీజ్ అవుతుంది అనగా బయటకు వచ్చి మాట్లాడి ఉండొచ్చు కదా. ఈ వీడియో చేసేపటికి సినిమా కూడా రిలీజ్ అయింది, సినిమా కూడా ఇప్పటికే ఫైవ్ స్టార్ అని కూడా చెప్పుకొస్తున్నారు. సినిమా అయితే కూడా హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ బాస్టర్ అని చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి అంతేకాదు పుష్ప త్రీ కూడా ఉండబోతుంది అనేది కూడా వినిపిస్తున్నాయి బలంగా.